Hi friends, junior N T Rama నటించిన దేవరా సినిమా మూవీ రిలీజ్ డేట్ అయితే మారింది ఫ్రెండ్స్. అది న్యూస్ చూడండి. మ్యాన్ ఆఫ్ మ్యాచెస్ ఎన్టీ హీరో నటించిన దేవరా మూవీ రిలీజ్ డేట్ మారింది ఫ్రెండ్స్. తొలుత అక్టోబర్ అక్టోబర్ పదిని విడుదల చేయాలనుకున్న ఈ సినిమా ప్రకటించినా కానీ మేకర్స్ తాజాగా రెండు వారాల ముందుగానే సెప్టెంబర్ ఇరవై రిలీజ్ చేయనున్నట్లు తెలిపారు. అట్లాగే పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న ఓజీ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ నుంచి వాయిదా పడటం దాదాపు ఖాయమవడంతో దేవరా మూవీ దేవరా మేకర్స్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ న్యూస్. ఈ న్యూస్ మీకు చాలా బాగా నచ్చిందని అయితే కోరుకుంటున్నాను friends. Okay friends, thank you.